శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ వరప్రసాదం, రచన కొడవటి గంటి కుటుంబరావు గారు. కాపురానికి వచ్చిన పన్నెండేళ్లకి కానీ కనకమ్మ గారికి సంతానం లేకపోయింది. ఆ సత్యనారాయణ స్వామి వారి కటాక్షం కలగబట్టే అంత ఆలస్యంగానైనా ఆ కొరత తీరింది. నరసింహారావు గారు కనకమ్మ గారు పిల్లల కోసం వాచిపోయినారు. చాలా కాలంగా కాపురం చేస్తూ పిల్లలు కలగకపోతే ఏ దంపతులైనా సంతానం కోసం వాచిపోవచ్చును. ఇతరుల పిల్లల కోసం తపించడంలోనూ కనకమ్మ నరసింహంగార్ల తపించటంలోనూ చాలా వ్యత్యాసం ఉంది. కనకమ్మ గారికి పట్టి ఉండిన దిగులు లేదు లేమంటే పట్టి ఉన్న దిగులేమంటే కనకమ్మ గారికి పట్టి ఉండిన దిగులేమంటే సంతానం కలగకపోవటం తన స్త్రీత్వానికే అవమానకరంగా ఉండినట్టు భావించాడు భావించింది ఆమె. అందరూ పిల్లల్ని కంటున్నప్పుడు తను కనకపోవటం సాటి ఆడవాళ్లల్లో తనకు అవమానకరమైన విషయం కదా మరి. కొందరికి కడుపులైనా పోతే అంటూ ఉండేది ఆమెగారు. ఆ వాక్యంలో అపారమైన అర్థం కనిపిస్తుంది నాకు. ఆ వాక్యం మీద ఎంత పెద్ద గ్రంథమైనా వ్రాయవచ్చు అనుకుంటాను. అతతో బ్రహ్మ జిజ్ఞాస అనే ముక్కు తలుచుకుంటే మా స్వాముల వారు ఎట్లా ఉద్రేకపూరితులవుతారో, ఆ ముక్క తలుచుకుంటే మా స్వాముల వారు ఎట్లా ఉద్రేకపూరితులవుతారో కనకమ్మ గారి మాటలు తలుచుకొని నేను అంత తన్మయుణ్ణి అవుతాను. కానీ అనేక కారణాల వల్ల కనకమ్మ గారన్న వాక్యంలో ఉన్న వివిధ భావాలను పఠితల కుశాగ్రబుద్ధికి వదిలి పై కథ ఉపక్రమించుతాను. పోతే నరసింగరావు గారికి ఇన్ని కొరతగా అన్నీ కొరతగానే ఉండింది. పిల్లలు లేకపోవటం అనేది కొందరు పిల్లలకు బొమ్మలు ఎట్లా కావాలో కొందరు పెద్దలకు కూడా పిల్లలు అట్లాగే కావాలి ఆడుకోవటానికి. నరసింహం గారు ప్రాణంగల బొమ్మల కోసం కలవరించాడు. ఎట్లాగైతేనేమి కాపురానికి వచ్చిన పుష్కరానికి కనకమ్మ గారికి నెల తప్పింది. నలుగురు సంతోషించారు. నరసింహం గారి ఉత్సాహం చూసి నలుగురు ఆడవాళ్ళు నవ్వుకోలేక ఇదైనారు కూడాను. ఒకనాడు కనకమ్మ గారికి వింత కల వచ్చింది. ఆవిడకు నామాలవాడు కలలో కనిపించి, నా దయ వల్ల నీకు మగపిల్లవాడు పుడితే నా పేరు పెట్టుకుంటావా అని అడిగాడు. మరునాడు భార్యాభర్తలిద్దరూ కూడబలుక్కొని మగపిల్లవాడే కలగాలి కానీ తప్పకుండా ఆ స్వామి పేరే పెట్టుకుందామని అనుకున్నారు. ఆ సాయంకాలమే కనకమ్మగారు బయట ఉండింది. మేం ఏమంటే వెంకటేశ్వర స్వామికి కూడా వేళ వేళాకోళం అయింది కదా అని విలపించింది. కనకమ్మ ఎడంగా కూర్చొని అనేక మంది దేవతలుండడం కూడా ఒకందుకు మంచిదే అన్ అంటాను. ఆంధ్రదేశానికంతకు ఒక్క వెంకటేశ్వర స్వామి ఉంటే ఆ దంపతుల గతి ఏమై ఉండును? డాక్టర్లలో పరస్పరం ఉండే ఈర్ష్య దేవతలలో కూడా ఉండి ఉంటుంది. నరసింహం గారికి సంతానం ప్రసాదించటం వెంకటేశ్వర స్వామి వల్ల ఎప్పుడైతే కాకపోయిందో అప్పుడు శ్రీ సత్యనారాయణ స్వామి వారు వెంటనే తన ఏజెంటును నరసింహం గారికి పంపాడు. కనీసం ఆ ఏజెంటు ఎవరో పంపినట్టే వచ్చాడు. ఆయన వస్తూ వస్తూనే నరసింహం గారిని ఇంటి లోపలి అరుగు మీద కూర్చొని వేదోక్తంగా ఆశీర్వదించాడు గృహస్థును. ఆ తరువాత కనకమ్మ గారిని చూసి, అంతా క్షేమంగా ఉన్నారా తల్లి అన్నాడు. ఆ తరువాత కాస్త స్నానం చేసి సంధ్యావందనం చేసుకుంటాను, నుయ్యి ఎక్కడా అని అడిగి ఆ కార్యకలాపంలో పడిపోయినాడు. మళ్ళీ భార్యాభర్తలిద్దరూ కూడబలుక్కొని, ఈయన ఎవరో దేవుడల్లే వచ్చాడు, భోజనానికి ఉండిపొమ్మందామా అనుకున్నారు. సత్యనారాయణ వ్రతం చేసుకోండి, మీకు పిల్లలు ఎట్లా కలగరో చూస్తాను అన్నాడు ఆ బ్రాహ్మణుడు భోజనాలప్పుడు. నరసింహం గారు కనకమ్మ గారు సత్యనారాయణ వ్రతం చేసుకున్న తరువాత సంవత్సరం వెళ్ళక పూర్వమే కనకమ్మ గారికి మళ్ళీ నెల తప్పింది. ఈసారి కనకమ్మ గారికి గర్భం నిలిచింది కూడాను. కానీ ఆ తొమ్మిది నెలలు ఆవిడ పోయిన పోకడలు సంతానవాంఛ ఉన్న మనిషికి ఉచితమైనవి కావు. ఆవిడకు వేవిళ్లే సరిపడలేదు. అన్ని తత్వాలు ఒకటిగా ఉండవు. కొందరికి జబ్బే రాదు. అసలు జబ్బు రావటము రాకపోవటము, వచ్చిన తర్వాత అది త్వరగా నయం కావటము కాకపోవటము డాక్టర్ చేతిలో కంటే మన చేతిలోనే ఎక్కువ ఉంటుంది. ఒకరోజు జ్వరంతో మంచాన్ని కట్టుకుపోయిన వాళ్ళున్నారు. నాలుగైదు లంఘనాలు చేసి కూడా పైకి కనిపించని వారున్నారు. ఒక్క పూట భోజనం మానేసి బిక్కమొహం వేసేవాళ్ళు ఉన్నారు. ఎవరై ఎవరేమైతేనేం కనకమ్మగారు కేవలం వేవిళ్లతోనే పీనుగా అయిపోయింది. ఆ తరువాత నెలలు గడిచిన కొద్దీ ఆవిడ నస ప్రారంభించింది. ఏం కడుపులమ్మా, దిక్కుమాలిన కడుపులు, కడుపులు రాకుండా పిల్లలు పుట్టరాదు అని అది వరకల్లా కడుపుతో ఉండిన వాళ్లను చూసి అసూయపడ్డ కనకమ్మ ఇప్పుడు ఊరికే ఉన్న వాళ్ళను చూసి అసూయపడ్డది. అనేక మంది కడుపుతో ఉండి కళకళలాడేవారు. తను ఏ బ్రాసల్లే ఉండటం దేనికో ఆవిడకు అర్థం కాలేదు. అట్లా ఉండకపోవటం తన పొరపాటే.
అయి ఉండవచ్చునన్న అనుమానం ఆవిడకు తట్టింది. కానీ అది ఎవ్వరూ నిరూపించలేరని తెలుసుకొని ఆవిడ నిశ్చింతగా ఉండింది. ఇంకొకరు నిరూపించలేనంత కాలము తప్పులు చేయటానికి కానీ అశక్తత ఉండటానికి కానీ ఎవ్వరికి అభ్యంతరం ఉంటుంది? ఏడో నెల గర్భిణిగా ఉండగా కనకమ్మ గారికి అగ్ని పరీక్షగా ఆవిడ అన్న, అన్న భార్య, అన్న అత్తగారు ఏదో పని మీద తమ ఇంటికి వచ్చారు. కనకమ్మ పోకడలు చూసి ఆవిడ అన్న అత్తగారు, ఇదేమిటమ్మా కనకమ్మ తల్లి, ఇలా అయితే నేను పదిహేను మందిని ఎలా మోశాను అని నీతులు ప్రారంభించింది. అది చా చాలదన్నట్టు కనకమ్మ గారి వదినగారు కూడా ఆరు నెలల గర్భిణిగా ఉండింది. ఆవిడ మొహాన ఎప్పుడూ సంతోషము, చిరునవ్వు తాండవిస్తూ ఉండేవి. తన అన్న ఆ భార్యని పువ్వుల్లో పెట్టి చూచుకోవటం చూస్తే కనకమ్మ ఒళ్ళు భగ్గున మండింది. ఆ ముగ్గురు తమ ఇంట్లో ఉన్న రెండు దినాల కాలంలోనూ చూడవచ్చిన అమ్మలక్కలంతా తన వదినగారి ఆరు నెలల గర్భాన్ని చూసి ఏమి మురిశారు. ఏడు నెలల గర్భిణి తన మొహాన ఏ ముద్దులు లేవు ఏ ముద్దులు లేవు. సకాలానికి కనకమ్మగారు మగపిల్లవాణ్ణి కన్నది. ఆ కుర్రవాడికి రేపు బారసాల అనగా నరసింహంగారి కలలో సత్యనారాయణమూర్తి వారు ప్రత్యక్షమై, నా అనుగ్రహం వల్ల పుట్టిన ఈ పిల్లవాడికి నా పేరు పెట్టుకో అని సలహా ఇచ్చారు. ఆ ప్రకారమే నరసింహంగారు బియ్యంలో సత్యనారాయణ వరప్రసాదు అని రాశాడు. ఆయన ఆ పేరు రాశాడో లేదో తల్లి చేతుల్లో ఉన్న గుడ్డు ఒక్క కేక పెట్టి నిశ్చలంగా ఉండిపోయాడు. అందరూ గొల్లుమన్నారు. ఈ గలబాలో ఒక్క పూర్వ సుహాసినికి పూని ఆవిడ కేకలు వేయటం మొదలుపెట్టింది. వెంకటేశ్వర స్వామి ఏదో అంటున్నాడని అందరూ సావధానులై విన్నారు. వెంకటేశ్వర స్వామికి చాలా కోపం వచ్చింది. తన పేరు పెట్టుకుంటామని వాగ్దానం చేసి ఏమిటి నరసింహాయ్ ఉద్దేశం? ఇప్పటికైనా పిల్లవాడికి తన పేరు పెడతాడా? తను ఏం చేసేది చూస్తాడా? మరి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దేవుడు. ఇతరులకు వాగ్దానాలు చేసి తప్పు తప్పవచ్చు, కానీ వెంకటేశ్వర స్వామితో కుదరదు. కోర్టుకు ఈడ్చే రకం. సరే, నలుగురు చేరి పిల్లవాడి పేరు వెంకటనారాయణ అని ఒప్పుకునే వరకు పిల్లవాడు ఏడవనే లేదు. ఇద్దరు దేవతల దయ వల్ల భూమి మీద పడి ఆ ఇద్దరి పేర్లు తన పేరు చేర్చుకున్న ఆ కుర్రవాడు ఎంత గొప్ప జాతకుడో అని అందరికీ అనుమానం రావచ్చును. ఒక దైవజ్ఞుడు రాసిన జాతకంలో అతను చాలా గొప్ప జాతకుడని మళ్ళీ మళ్ళీ చెప్పబడి ఉంది. ఉదాహరణకు ఆయుర్దాయం అనే ఘట్టంలో ఈ విధంగా ఉంది. ఆయుష్యాధిపతి అయిన చంద్రుడు గ్రామ్యంగా చంద్రుడు చంద్రుడు అని రాసినా తప్పులేదు. పంచమ కోణమునందు ఉన్నందు ఉన్నందు యున్నందును యున్నందున కారకుడు సుఖస్థాన స్థితి యందు ఉన్నందున ఈ జాతకునికి పరమ ఆయుర్దాయము ఉన్నది అని మనకు సులభంగా అర్థమయ్యేటందుకు దీర్ఘాయురారోగ్యవాన్ భవతి అని సంస్కృతంలో ఉంది. ఆ విధంగానే అస్య జాతకస్య ధనభావాః అనే ఘట్టంలో కూడా డబ్బును గురించి, దశకాన్ని గురించి చాలా విశేషంగానే చెప్పబడి ఉంది. ముందు ముందు కుర్రవాడేమవుతాడో గాని ఇప్పటికి మటుకు వాడి సంగతి నాకేమీ బాగాలేదు. ఇంకొకరి గొడవ నాకెందుకు? వాడికి రెండు నెలలు వెళ్ళింది లగాయత్తు. ఈనాటి వరకు వాడి తల్లిదండ్రులు ఎవరి మట్టుకు వారు వాణ్ణి తనవాణ్ణి చెయ్యాలని ఒకరినొకరితో ఘోరంగా పోట్లాడుకున్నారు. వాణ్ణి ఆ ఇద్దరు చెరొక రెక్క పట్టుకుని చెరొక వైపు లాగినా వాడికంత అపకారం జరగకపోను. వాడు తండ్రి పోలిక అని అంటే తల్లికి మంట, తల్లి పోలిక అంటే తండ్రికి కోపం. తండ్రి మాట వింటే వాణ్ణి తల్లి కొడుతుంది, తల్లి మాట వింటే తండ్రి తిడతాడు. వాణ్ణి తల్లి కొడితే తండ్రి సముదాయిస్తాడు, తండ్రి తిడితే తల్లి ఓదార్చుతుంది. భార్యాభర్తలిద్దరిలో ఏ ఒక్కరూ వాణ్ణి ఏం చేసినా రెండవ వారు పోట్లాటకు వస్తారు. ఆ ఇద్దరి మధ్య వెంకటనారాయణకు ప్రవర్తన అనేదాన్ని సూత్రం తెలియకుండా పోయింది. ఏది చేస్తే ఎవరు తప్పు పడతారో, ఎవరు తప్పు పట్టటం కంటే ఎవరు తప్పు పట్టటంలో ఎక్కువ న్యాయం ఉందో తెలియక వాడు వట్టి వాజమ్మగా తయారైనాడు. వాడికి ఆవగింజంత ఆత్మవిశ్వాసం కూడా లేదు. తను ఏది చేసినా తప్పు అవుతుందని వాడికి తెలుసును, సాధారణంగా అవుతుంది కూడాను. వాడు తన్ను తాను మర్చిపోలేని జబ్బుతో బాధపడుతూ ఉండటం నేను గమనించాను. వాణ్ణి పలకరిస్తే సమాధానం చెప్పటానికి భయపడతాడు. రెండక్షరాల సమాధానం చెప్పవలసి వస్తే అంతకన్నా చిన్నది ఒక అక్షరం సమాధానం ఏమైనా ఉందేమోనని ఆలోచించడం ప్రారంభిస్తాడు. తన సాటి వాళ్లతో కూడా వాడు నిశ్చింతగా నవ్వలేదు. ఎవరన్నా తను మాట్లాడడం వింటున్నారని తెలిస్తే మతిపోయి మాట తడబడుతుంది. ఎవరన్నా చూస్తుండగా వాడు సరిగా నడవనైనా లేడు. లోకమంతా తన మీద సానుభూతి లేని విమర్శకులతో నిండి ఉందని నమ్మిడవాడల్లే కనిపిస్తాడు. పాపం, నవ్వినా వాడి మూతో వాడి మూతో పక్కకి తోసుకుపోతూ ఉంది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.